ఓం శ్రీ మాత్రే నమః. దైవజ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఐదో సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీ అనగా ఆదివారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క రాశి వీరు రేపటి రోజున ఏ సమస్యలకి ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందామండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఫోన్లోనే అన్నీ చెప్తారండి. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూసారు కదండి, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే ఈ గురుగారు ఒకసారి చూడండి. అన్ని విషయాలు కూడా ఫోన్లోనే చెప్తారండి. చక్కగా అన్నిటికీ ఫలితాలు అనేవి దొరుకుతాయి. ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒక్కసారి నమ్మకం ఉంటే ఈ గురువుగారు ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారని చెప్పి చెప్పినట్టుగా జరుగుతుంది. వీరందరికీ మంచి చేస్తూనే ఉంటారు. కానీ వీరిని మాత్రం అందరూ చెడు కోరే వీరు చెడు కోరేవారే ఎక్కువగా ఉంటారు. కానీ వీరి మంచి కోరేవారు చాలా తక్కువగా ఉంటారండి. వీరితో స్నేహం చేసినట్లే ఉంటారు. కానీ వీరి గురించి వీరి ముందు ఒకలా మాట్లాడతారు, వీరి వెనకమాల ఒకలా మాట్లాడతారు. అంటే వీరిని నలుగురిలో చులకన చేయాలి అనే విధంగా ఎప్పుడూ కూడా వీరి యొక్క ఫ్రెండ్స్ కానీ, వీరి యొక్క కుటుంబ సభ్యులు కానీ, వీరి యొక్క స్నేహ ఇలా ఇరుగు పొరుగు వారు కానీ ఏ విధంగా అయినా సరే ఎటు చూసినా సరే వీరి గురించి చెడుగానే చెప్తూ అందరికీ కూడా వీరిపైన చెడుగా చెడు స్వభావాన్ని కలిగిస్తూ ఉంటారండి. కాకపోతే వీరు మాత్రం వీరికి ఎప్పుడూ కూడా శివుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎల్లప్పుడూ తోడుగానే ఉంటుంది. వీరు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యల నుంచి ఎదుర్కొని ఆ సమస్య ఏ చిన్న సమస్య అయినా అది పెద్ద సమస్య అయినా సమస్యకి ఎదురు నిలబడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారండి ఈ రాశివారు. నాకెందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూనే ఉంటారు. కాకపోతే నేను చెయ్యను నేను అని వెనకడుగు వేసే వ్యక్తిత్వం కలిగి ఉండరండి. ఎప్పుడు కూడా ఎంత సమస్య వచ్చినా నేను చేయగలను అని ముందుకు వెళుతూనే ఉంటారండి ఈ రాశివారు. అందుకే ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు ఎంత మంచి వాళ్ళు అయి ఉంటారో అంతేగాని వీరికి ఏదైనా సరే వీరికి ఎవరైనా చెడు తలపెట్టాలి, వీరికి చెడు సమస్య తేవాలి అని వీరికి కంట కానీ వీరి చెవును కానీ పడిందంటే వీరికి కోపం వచ్చేది ఆ దేవుడు కూడా ఆపలేని విధంగా అంత కోపం వస్తుందండి ఈ రాశి వారికి. ఎవరినైనా సరే ఎదిరించే అంత గుణాన్ని కలిగి ఉంటారండి ఈ రాశివారు. అందుకనే ఎదుటివారు చూడడానికి కూడా ఈ రాశివారు చాలా గంభీరంగా కనబడుతూ ఉంటారండి. ఎదుటివారు చూసినప్పుడు అమ్మో వీరు ఇలా ఉన్నారు, నాతో మాట్లాడతారా లేదా అనే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే కానీ వీరు చూడడానికి గంభీరంగా ఉన్న వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీరి మాట తీరు కూడా అంతే సున్నితంగా ఉంటుందండి. వీరికి కొన్ని సమస్యలు అంటే రేపటి రోజు నుంచి విద్యార్థులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వీరికి ఎటు అయినా సరే కొన్ని సమస్యలు, చిన్న చిన్న సమస్యలు తలపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశి వారికి వ్యాపారస్తులకి రేపటి రోజున మీకు మీ జీవితంలో బాగా కలిసి రాబోతుందండి. కాకపోతే మీరు ఇంతకు ముందు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనలు తీసుకుని వారి యొక్క సలహా సూచనల మీద మీరు నడవడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయండి. కాకపోతే ఏ పని చేయాలనుకున్నా సరే ఆ పని కొంచెం ఆలోచించి అది మంచిదా కాదా అని నిర్ణయం తీసుకోవడం వలన సమస్యలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో రేపటి రోజున మీకు బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. కాకపోతే మీ పై అధికారుల నుంచి మీరు చిన్న చిన్న మాటలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మీరు ఏవైతే పెండింగ్లో ఉన్నట్టు పనులన్నీ పూర్తి చేయలేకపోతున్నారో, నిరాశపడి ఎవరైతే ఉన్నారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మీరు మీ పై అధికారుల నుంచి చిన్న చిన్న మాటలు అంటే మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడడం అయితే జరుగుతుందండి. కాబట్టి వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడాలి. చిన్న చిన్న ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీరు కాస్త జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే కొన్ని ఒక అనుకోని వ్యక్తి వలన మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ అనుకోని వ్యక్తి ఎవరైనా ఉండవచ్చండి. ఆమె మీకు ఎవరో మీకు ముందే తెలిసి ఉండవచ్చు. ఆమె వల్ల మీరు రేపటి రోజున చిన్న చిన్న సమస్యలకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చిన్న చిన్న ప్రయాణాలైనా సరేనండి, మీరు జాగ్రత్తగా ప్రయాణించడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అపరిచిత వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినట్లయితే వారితో ఆలోచించి మాట్లాడండి. అందరూ మనవాళ్లే అని ఒక మీరు ఒక మాట చెప్పంగానే అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఉండడం వలన వారు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారి విషయంలో మీరు జాగ్రత్త పడాలండి. అదేవిధంగా ఈ రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీరు పోటీ పరీక్షల్లో మంచి శుభ ఫలితాలు వినే అవకాశాలు ఉన్నాయండి. పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎంతో కాలం నుంచి ఆర్థిక సమస్యలతో, డబ్బు సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎక్కడ ఏ రూపాయి ఖర్చు పెట్టినా సరే రూపాయికి పది రూపాయలు ఖర్చు అయిపోతున్నట్లు ఉంది. కాబట్టి మీరు ఆ విషయంలో కాస్త లక్ష్మీదేవి యొక్క మీ చేతిలో నిలబడాలి అంటే మాత్రం మీరు రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు పెట్టడం వల్ల లక్ష్మీదేవి నిలుస్తుందండి. మీరు ఇచ్చలేడిగా ఖర్చు పెడుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలండి. జాగ్రత్త తీసుకోవడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుందండి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో రేపటి రోజు నుంచి మీరు కొంచెం ఆరోగ్య సమస్యల నుంచి కుశలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయంటే అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఆరోగ్య అనారోగ్యం అనేది కాస్త దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా డబ్బు అంటే లక్ష్మీదేవి నిలవడం లేదు అనే దాని గురించి మీరు దైవారాధన ఖచ్చితంగా ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి సంధ్యావేళలో ఉప్పు దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ చేతిలో నిలవడం జరుగుతుందండి. లక్ష్మీదేవి యొక్క మీ రాక జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అన్నీ తొలగిపోయి మీ పెద్దల్ని ఒప్పించి వాళ్ళ యొక్క సలహాలు సూచనల వల్ల మీరు నిర్ణయాలు తీసుకోవడం అనేది మీ జీవితం అనేది చాలా చక్కబడుతుందండి. ఆచితూచి నిర్ణయాలు అనేవి తీసుకోండి. కాకపోతే ఎవరికి కూడా ఇంత కూడా బయటపడకండి. అలా చేయడం వల్ల మీకు సమస్యలు అనేవి ఎక్కువ అవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అందరినీ నమ్మేస్తారు కాబట్టి అందరి విషయంలో అందరూ మనవాళ్లే అనుకోవడం మీరు చాలా తప్పు చేస్తున్నారండి. అందరూ మంచి వాళ్ళలాగా ఉండరండి, కాకపోతే నటిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అందరినీ కూడా కాస్త ఆలోచించి నమ్మండి. ఎందుకంటే మన మాటలు మన దగ్గర చెప్తారు, మన వెనక వెళ్ళి మన గురించి చెడుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ రోజుల్లో మనం బాగుపడుతున్నాము అంటే ఓర్చుకోలేని వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారండి, చెడు కోరే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభగడియలు అనేవి రాబోతున్నాయండి. మీరు ఏ పని చేయాలన్నా సరే అన్నింటిలో కూడా మీకు కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. ఆ స్త్రీ వలన ఆ సమస్యలు కూడా తొలగిపోతాయండి మీరు జాగ్రత్తగా ఉండడం వలన. కాబట్టి ఏ పని చేయాలన్నా సరే మంచిగా నిర్ణయం తీసుకుని పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకుని వారి యొక్క మాట ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. శుభగడియలు అనేవి రాబోతున్నాయి. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవిని పూజించడం వలన సంధ్యావేళలో లక్ష్మీదేవికి ఉప్పు దీపం నెయ్యి దీపం పెట్టడం వలన సమస్యలన్నీ కూడా తొలగిపోయాయి. ఉప్పు దీపం అంటే ఏంటి అనుకుంటున్నారండి? కల్లుప్పు తీసుకుని దానిపైన ఒక మట్టి ప్రమిదలో నెయ్యి అంటే ఆవు నెయ్యితో దీపం పెట్టడం వలన మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా చేయడం వలన ఏడు వారాలు చేయడం వల్ల లేదంటే పదకొండు వారాలు ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు చేయడం వలన ఇట్లా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. లక్ష్మీదేవి యొక్క రాక అనేది నిత్యము కూడా మనకి ఎప్పుడూ తోడుగా ఉంటుందండి. అలాగే మీరు ఎన్ని సమస్యలతో ఎదుర్కొంటున్నా సరే ఆ శివుని యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కాబట్టి మీరు వీలు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్ళి ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించుకోవడం వలన సమస్యలు ఏవైనా సరే మీకు తోడైపోతూ ఉంటాయి. శివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మాకు వీలు కుదరడం లేదు గుడికి వెళ్ళడానికి అనుకునేవారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన సమస్యలన్నీ కూడా ఆరోగ్య సమస్యలు కుదిరిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయండి. అదేవిధంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాగా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో నవగ్రహాలకి పదకొండు వారాలు కానీ ఏడు వారాలు కానీ ఇలా ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, బెల్లము ఇలా సమర్పించుకుని పదకొండు ప్రదక్షిణాలు చేసి పూజ చేసుకుని రావడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయండి. అదేవిధంగా ఎవరైతే పిల్లలు అంటే సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారము కూడా పదకొండు వారాలు చేసుకుంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది శుభ శుభంగా లభిస్తుందండి. కాకపోతే ఒక్కసారి నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. ఏంటి వీళ్ళు ఇలానే చెప్తున్నారు, రోజు ఇలానే చెప్తున్నారు అనుకోకుండా ఒక్కసారి నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. ఎలా అయినా సరే మనం నమ్మకం ఉంటేనే కదండి మనకు దేవుడి యొక్క అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. ఏం లేదు మనకి దేవుడు ఏం చేయట్లేదు అనుకుంటే మాత్రం ఎప్పుడు కూడా అవ్వదండి. దేవుడి యొక్క అనుగ్రహం వల్లనే మనకి ఏ విధంగా జరగాలని ఉంటే అదే విధంగా జరుగుతుందండి. కాబట్టి మనం నమ్మితేనే మనకి దేవుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడండి. కాబట్టి మీరు ఒక్కసారి మా పైన నమ్మకం ఉంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. మేము చెప్పిన విధంగా మీరు చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా పొందుకుంటారండి.
ఈ రాశి వారు ఎంత కష్టపడినా సరే ఆఖరికి రూపాయి కూడా చేతిలో మిగలకుండా పోవడం వలన అంటే మీరు ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారండి. ఆ లక్ష్మీదేవి అందుకే మీ చేతిలో నిలవదండి. కాకపోతే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అంటే ఎప్పుడూ కూడా రూపాయి లేదు అనుకోవడానికి ఉండదండి. ఆ దేవుడు మీకు ఎప్పుడు కూడా తోడుగానే ఉంటున్నాడు కాబట్టి. కాకపోతే ఎంత సంపాదించినా సరే బూడిదలో పోసిన పన్నీరులాగా మారిపోతుంది అనుకుంటున్నారా? కాబట్టి ఆ విషయంలోనే కాస్త మీరు జాగ్రత్త పడాలండి. రూపాయి పెట్టే దగ్గర అర్ధ రూపాయి పెట్టడం వల్లనే మీకు ఇలా చేస్తేనే మీకు రూపాయి అనేది మిగులుతూ ఉంటుందండి. ఎంత చేసినా మిగలడం లేదు అనుకుంటే మాత్రం అవ్వదండి. ఎందుకంటే మీరు చేసేది చేస్తూనే ఉన్నారు, ఖర్చు పెట్టేది పెడుతూనే ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో కాస్త మీరు జాగ్రత్త పడాలండి. ఎవరినైనా సరే నమ్మేసి రూపాయి ఇచ్చేస్తే మాత్రం వారు తిరిగి ఇచ్చే అవకాశాలే కనిపించడం లేదండి. ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మడానికి లేకుండా పోతుంది. కాబట్టి మీరు అందరినీ కూడా నమ్మేసి ఎవరైనా ఆపదలో ఉన్నామంటే అందరికీ కూడా సహాయం చేస్తూ ఉంటారు. కాకపోతే చేయాలండి, చేసే చోట చేయాలి, ఎక్కడైతే అక్కడ చేయాలి. ఇలాంటి విషయాలు కాస్త పాటించడం వల్ల మీకు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.